హలో నమస్తే, welcome to our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు జున్నునైతే మనం ప్రిపేర్ చేసి చూసుకుందామండి మన ఛానల్ నుంచి. మనం చాలాసార్లు కూడా మనం జున్ను అయితే ప్రిపేర్ చేసుకున్నాం. ఇది ఉట్టి బెల్లంతోనే నేనైతే తయారు చేశానండి. చాలా టేస్ట్గా తయారు చేసి మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. నేనైతే చూడండి తయారు చేసిన దాన్ని టేస్ట్ చూస్తున్నాను. సూపర్ టేస్ట్గా ఉందండి. చక్కగా చూసారా, మిరియాలు, ఇలాచీ పౌడరు చక్కగా ఇవన్నీ వేసి జున్ను ఈ విధంగా చాలా టేస్ట్గా ఉందండి. జున్ను టేస్ట్ చూసి మీకు చెప్పాలని నేను టేస్ట్ చూస్తున్నాను. సూపర్ టేస్ట్గా ఉండే జున్ను ఈ విధంగా తయారు చేసుకొని మీరు కూడా ఇలా తినండి. అది ఎలా తయారు చేయాలి, బుట్టి బెల్లంతో అయితే నేను తయారు చేస్తానండి ఈసారి. ప్రతిసారి నేను షుగర్ కూడా వేసేదాన్ని. ఇప్పుడు మాత్రం మనం ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని బెల్లంతో మాత్రమే మనం తయారు చేసుకొని జున్నును, టేస్టీ అయిన జున్నుని ఏ విధంగా ఆరోగ్యవంతంగా చేసుకొని ఎలా తినాలి అనేది అయితే నేను చేసి మీకు చూపిస్తానండి. ఒకసారి అయితే నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చూసినట్లయితే మీకు ఏ విధంగా చేయాలి అనేది మీకు అర్థమవుతుంది. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద అయితే క్లిక్ చేయండి. ఇదిగోండి ఇప్పుడైతే మనం జున్నుని, ఇదిగోండి జున్ను పాలు, ఈ మాత్రం జున్ను పాలు ఒక అర లీటర్ ఉంటాయి కదా ఈ బాటిల్లో, అర లీటర్ ఉంటాయి. ఈ అర లీటర్ని కూడా మనం ఈ గిన్నెలోకి ఇలాగైతే పోసుకుందామండి. అర లీటరు అంటే ఇవి పల్లెటూరు నుంచి సేకరిస్తారండి, ఒక షాప్లో సేకరించి వాళ్ళు అమ్ముతూ ఉంటారు. వాళ్ళ దగ్గర అయితే నేను తీసుకున్నాను ఈ జున్ను పాలు. ఇదిగోండి దాంట్లో నేను అర లీటర్ పాలకి, అర లీటర్ జున్ను పాలకి అర లీటర్ మామూలు ప్యాకెట్ మిల్క్ అయితే దాంట్లో యాడ్ చేశాను. అసలు మామూలుగా అయితే అలాగ చేసుకుంటే చాలా గట్టిగా ఉంటుంది. కాకపోతే కొంచెం మనకు జనానికి సరిపోవాలి, కొంచెం ఎక్కువ కావాలి క్వాంటిటీ అనుకుంటే మాత్రం ఈ విధంగా అయితే మనం ప్యాకెట్ పాలు అయితే యాడ్ చేసుకోండి. లేదు మాకు బాగా గట్టిగా తినాలి అంటే ఒక పావు లీటర్ పాలు యాడ్ చేసుకుంటే మాత్రం సరిపోతుంది. ఇప్పుడైతే దీంట్లో ఒక బెల్లం ఎంత వేయాలి అంటే ఇగోటి ఇది 250 గ్రామ్స్ అంటే పావు. మనం లీటర్ పాలు తీసుకున్నాం కదా, లీటర్ పాలకి ఒక పావు కేజీ బెల్లం వరకు అయితే వేసానండి. ఎందుకంటే మనం తినేది స్వీటు, చప్పగా ఉంటే అంత బాగదు కాబట్టి కొంచెం స్వీట్గా ఉంటేనే అది మనకి ఆరినా చల్లబడినా కూడా మనం ప్రిజర్వ్ చేసుకొని దాచుకొని తిన్నా కూడా బాగుంటుంది. కాబట్టి నేనైతే పావు బెల్లం వేసేసానండి. దాంట్లో పావు బెల్లం వేసుకున్నాము. ఇలా కొంచెంసేపు మనం బెల్లాన్ని, ఇదేంటంటే మనం దీంట్లో చెత్త ఏమీ ఉండదండి, ఆర్గానిక్ బెల్లం. చాలా కొంచెం కాస్ట్లీ ఉంటుంది అది ఆ బెల్లము, కొంచెం బాగుంటుందండి ఈ బెల్లం. దీంట్లో ఇంకా మనకి గడ్డి, చెత్త, దుమ్ము, ధూళి ఏమీ ఉండదండి. మనం వడగొట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. మామూలు బయట కొనుక్కున్న బెల్లం ఉంటుందనుకోండి, అది మాత్రం మనం కంపల్సరీ కూడా దాన్ని ఫిల్టర్ చేసి మనం వేసుకుంటేనే బాగుంటుంది. దాంట్లో చెత్త ఉంటుంది. ఇదైతే చెత్త అయితే ఉండదండి, ఆర్గానిక్ బెల్లం ఇది. ఇప్పుడు మనం అయితే ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నామండి ఒక స్పూన్ వరకు.
ఇలాచి పౌడర్ ఇలా పౌడర్గా చేసుకొని వేసుకుంటున్నాం. ఇప్పుడైతే మిరియాల పొడి. మిరియాల పొడి మీరు ఎలా వేయాలి అంటే మెత్తగా చేసి అయితే వేయొద్దండి, పాలల్లో మిక్స్ అవ్వకూడదు. మీకు ఎప్పుడు కూడా మిరియాలు పాలల్లో మిక్స్ అయితే అవ్వకూడదు. పొడి ఇట్లా పొలుకులు పొలుకులుగా ఉండాలి. చూసారు కదా, పొలుకులు పొలుకులుగా మీకు నల్లగా పాల మీద ఎలా కనిపిస్తుందో అట్లా పొలుకులు పొలుకులుగా ఉన్నట్లయితేనే మీకు ఆ జున్ను టేస్ట్ అనేది తెలుస్తుంది, చాలా బాగుంటుంది. అదిగోండి, ఆ విధంగా మీరు వేసుకోండి. పొలుకులు చూసి ఎలా చక్కగా బాగా కనిపిస్తున్నాయో మనం తింటున్నప్పుడు మన నోటికి తగులుతూ ఉంటాయండి మిరియాలు మిరియాలుగా. అలా తగిలినప్పుడే మీకు జున్ను టేస్ట్ అనేది వస్తుంది, బెల్లం జున్ను. ఇప్పుడు మనం ఇలాచీ వేసుకున్నాము, మిరియాల పొడి కూడా వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం కొంచెం చిన్న చిన్న ముక్కలు ఉన్నాయంటే లోపల, అవి కూడా కరుగుతాయి వేడి అయినప్పుడు. అయినా కూడా బాగా కరిగే వరకు మనం తిప్పుకొని దీన్ని మనం కుక్కర్లో పెట్టి ప్రిపేర్ చేసుకుందాం అండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఇదైతే మాత్రం. షుగర్ తినకూడదు, షుగర్ వద్దు అనుకొని బెల్లంతో తినాలి అనుకున్న వాళ్ళు పూర్తిగా బెల్లంతో అయితే ఇలా చేసుకోవచ్చు. బెల్లంతో చేసుకున్నా కూడా కలర్ కూడా ఒకలాంటి పింక్ కలర్లో వచ్చి చాలా బాగుంటుందండి జున్నది. కలరే బాగుంటుంది, తినటానికి కూడా టేస్ట్గా ఉంటుంది. మనం బెల్లం తిన్నామన్న సాటిస్ఫాక్షన్ అనుకుంటుంది. పంచదార తినకూడదు అనుకుంటాం కదా మనం. ఇప్పుడు ఇదైతే జీడిపప్పులండి. నేనైతే జీడిపప్పులు పప్పులు వేయకుండా కొంచెం అలా దంచి వేస్తున్నానండి. లైట్గా జీడిపప్పులు కొంచెం లైట్గా వేయించి కొంచెం రోట్లో వేసా కచ్చబచ్చ దంచి వేస్తున్నానండి. కరిగిపోతుందండి ఇప్పుడు. ఇంకా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు జున్ను పాలు. ఈ జున్ను పాలను అయితే మనకి ఇప్పుడు మార్కెట్లో చాలా దొరుకుతున్నాయండి జున్ను పాలు అక్కడక్కడ. ఎలా వీళ్ళు ప్రిజర్వ్ చేస్తారండి జున్ను పాలని ఒక్కోసారి. అసలు ప్రిజర్వ్ ఎలా చేస్తారు అంటే ఒక మల్లు క్లాత్ అయితే తీసుకుంటారు. ఇప్పుడు మనకు లీటరు మామూలు చెప్తున్నాను నేను, 1 లీటర్ పాలు ఉన్నాయనుకోండి, లీటర్ పాలు తీసుకొని ఒక మల్లు క్లాత్, తెల్లటి క్లాత్ బాగా దాన్ని క్లీన్ చేసుకొని దాన్ని జున్ను పాలలో ముంచేస్తారండి. ముంచేసి దాన్ని తీసుకొచ్చి ఎండలో, ఎర్రటి ఎండలో ఆరేస్తారు. ఆ మల్లు క్లాత్ని, వైట్ క్లాత్ని ఆరేసేసి దాన్ని ప్రిజర్వ్ చేసుకొని ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటర్లో వేసి నానబెడితే జున్ను పాలు వచ్చేస్తాయి. అట్లా కూడా ప్రిజర్వ్ చేసుకొని ఇప్పుడు చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే మనం కుక్కర్లో పెట్టుకున్నాం సరే, కుక్కర్లో అడుగు నీళ్ళు పోసాము, పైన గిన్నె పెట్టాము. ఆ గిన్నె మీద ఇంకో మూత పెట్టండి, ఎందుకంటే వాటర్ వచ్చి వాటర్ పడతాయి దాంట్లో. కాబట్టి మూత పెట్టి అప్పుడు మనం ఈ విధంగా కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి విజిల్ పెట్టకుండా ఉన్నట్లయితే మనకి ఒక 15 నిమిషాల్లో సిమ్ మీదే అయిపోతాయండి. మామూలుగా మనం చిన్న సెక పెట్టుకున్నా కూడా 15 మినిట్స్లో మీకు జున్ను అయితే తయారైపోయింది.
ఆ విధంగా జున్ను పాలు క్లాత్ని తీసుకొని అట్లా ఎండలో వేసేసి మళ్ళీ దాన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటర్లో ఒక గంట ముందు నానబెట్టేశారంటే ఆ పాలన్నీ దాంట్లోకి వచ్చేస్తాయండి. అదొక ప్రిజర్వ్ చేసుకునే పద్ధతి అండి. అది మనం కూడా చేసుకోవచ్చండి. మనం కూడా జున్ను పాలు ఎక్కువ దొరికినప్పుడు, మీకు ఎవరికైనా జున్ను పాలు ఎప్పుడైనా ఎక్కువగా తీసుకున్నప్పుడు దొరికినప్పుడు తెల్లటి క్లాత్ మనం దేనికి ఉపయోగించకూడదు. అది ఇంకా దానికే కొత్త క్లాత్, మంచి క్లాత్, నీట్నెస్ ఉన్న క్లాత్ తెచ్చుకొని ఆ క్లాత్ని బాగా క్లీన్ చేసుకొని దాన్ని జున్ను పాలలో ముంచితే మొత్తం పీల్చేసుకుంటుంది. పీల్చేసుకున్న దాన్ని ఎర్రటి ఎండలో పైన ఆరేసేసుకొని దాన్ని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. మన డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు కావాలి అనుకున్నప్పుడు దాన్ని మనం వాటర్లో ఒక అర్ధ గంట గంట ముందు అయితే డిప్ చేసి పెట్టేసినట్లయితే జున్ను పాలు అన్నీ వచ్చేస్తాయండి. అలా మీరు ఈసారి అలా చేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా జున్నును చూసారా, ఒక 15 మినిట్స్లో మీకు జున్ను అయితే విజిల్ పెట్టకుండా కుక్కర్లో నేనైతే బెల్లంతో టేస్టీ టేస్టీగా ఆరోగ్యంగా ఉండే జున్నునైతే మీకు తయారు చేశానండి. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉండే జున్ను మీకు నేను తిని కూడా చూపించాను, చాలా బాగుంటుంది. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా జున్ను పాలని మీరు ఈసారి జున్ను పాలు ఎక్కువ ఉన్నప్పుడు నేను చెప్పిన పద్ధతిలో చక్కగా ప్రిజర్వ్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో జున్ను పాల క్లాత్ని పెట్టుకొని ఆ క్లాత్ని కావాలన్నప్పుడు మనం తీసుకుంటే అసలు ఎప్పుడైనా మీరు యూజ్ చేసుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో ఉంటే ఏం కాదు కదండి. ఇంక ఇట్లా మనమైతే మనం చేసుకున్న జున్నుని ఇప్పుడు సర్వ్ చేసుకుందామండి. సూపర్ జున్ను, ఇంకెందుకంటే ఆలస్యం. మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే కొట్టండి. మీకు మనం అర లీటర్ పాలు పోసామండి. ఇది వేడి మీద ఉంది కాబట్టి మీకు అలా ఉంది, చల్లబడిపోతే గడ్డ కడుతుందండి. మీకు అర లీటర్ వద్దు, ఇంకా బాగా గట్టిగా స్ట్రాంగ్గా కావాలి ముక్క అనుకుంటే ఒక పావు లీటర్ పోసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, జున్నుని ఏ విధంగా ప్రిజర్వ్ చేసుకోవాలి అనే పద్ధతి కూడా మీకు నేను చెప్పాను. మీరు ఈసారి అలా ట్రై చేసుకోండి. ఇట్లా మీకు ఇప్పుడు మార్కెట్లో కూడా ప్రిజర్వ్ చేసినవి దొరుకుతాయండి. కానీ అవి మనం వాళ్ళు ప్రిజర్వ్ చేసినవి మనం ఎందుకు తీసుకోవటం అండి, కానీ మనమే ప్రిజర్వ్ చేసుకునే పద్ధతి అనేది మీకు చూపించాను కదా. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా అలా ప్రిజర్వ్ చేసుకొని చక్కగా జున్నుని మీరు ఎప్పుడు పడితే అప్పుడు, ఎప్పుడు కావాలంటే పిల్లలు అడిగితే అప్పుడు చేసి పెట్టడానికి ట్రై చేయండి. ఇది తింటే మాత్రం యమ్మీగా మమ్మీగా ఉంటుంది, సూపర్ సూపర్గా ఉంటుందండి. ఉట్టి బెల్లంతో అయితే మనం తయారు చేసుకున్నాం, మంచి టేస్టీగా ఉంటుంది. Thank you watching.